నమస్కారం, JANABHERI NEWS కి స్వాగతం. ప్రజలను ప్రలోభాలకు గాని భయభ్రాంతులకు కానీ గురిచేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్. సార్వత్రిక ఎన్నికల నామినేషన్ ఉపసంహరణ ముగియడంతో బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని ఆర్ఓ ఛాంబర్లో జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ భాష ఐఏఎస్, జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన సోమవారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఓటర్ల తుది జాబితాను, బరిలో ఉండే అభ్యర్థుల పేర్లను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ మే పదమూడున సార్వత్రిక ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోలీస్ శాఖ నుండి అన్ని ముందస్తు భద్రతా చర్యలు తీసుకున్నామన్నారు. బాపట్ల జిల్లాలో మొత్తం పదిహేను వందల పది పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, వాటిలో మూడు వందల ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలుగా గుర్తించడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. సో కలెక్టర్ గారు చాలా డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఈరోజు నామినేషన్స్ విత్డ్రాల్ తర్వాత క్యాండిడేట్ లిస్ట్ ఫైనలైజ్ అయింది. సో ఇప్పుడు థర్టీన్త్ మే రోజున మనకి పోలింగ్ జరుగుతుంది. సో పోలింగ్కి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అన్ని రకాల మేము అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. సో మన జిల్లాలో మొత్తం fifteen hundred and ten polling stations ఉంటే దాంట్లో three hundred and thirty seven polling stations critical కింద, అంటే అక్కడ కొన్ని సమస్యాత్మక సమస్యలు ఉన్నాయి అని మనం గుర్తించడం జరిగింది. సో ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉన్నాయో అక్కడ ఎక్కువ ఫోర్స్ పెట్టడం జరుగుతుంది. సో అన్ని చోట్ల పటిష్టంగా బందోబస్తు పెట్టడం జరుగుతుంది, so that polling happens in a free and fair manner. So ఎక్కడైతే ఈ సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి అక్కడ అన్ని చోట్ల మనం ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం జరిగింది. సో అక్కడ బిఎస్ఎఫ్ ఫోర్స్ ఏదైతే మన జిల్లాకి వచ్చి ఉందో, సిఏపిఎఫ్ వచ్చి ఉంది, దాంతో ఫ్లాగ్ మార్చ్ చేయడం, అదేవిధంగా అన్ని చోట్ల ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో, రౌడీ షీటర్స్ ఉన్నారో, సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారో వారందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐస్, ఇన్స్పెక్టర్స్ విలేజ్ విజిట్ చేసి అక్కడ మీటింగ్ పెట్టడం, అందరికీ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది తెలుసుకోవడం, ఎక్కడెక్కడ ఎక్కడైనా భయభ్రాంతాలకి గురి కాకుండా అందరూ ఫ్రీ అండ్ ఫేర్ మేనర్లో పోలింగ్ జరగాలనే ఉద్దేశంతో మనం అన్ని ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని తీసుకుంటున్నాము. సో ప్రివెంటివ్ స్టెప్స్ అన్ని తీసుకుంటే సో మన జిల్లాలో ఇప్పటి వరకు మనం అరౌండ్ టెన్ థౌజండ్ పదివేల మందిని బైండ్ ఓవర్ చేశాము. సో దాంట్లో రౌడీ షీటర్స్ ఉన్నారు, సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారు, దాంట్లో కొంతమంది ట్రబుల్ మాంగర్స్ కూడా ఉన్నారు. సో అదేవిధంగా మన జిల్లాలో మొత్తం ఎయిటీన్ చెక్ పోస్ట్ నడుస్తున్నాయి. So nine check post district border మీద నడుస్తున్నాయి, నైన్ చెక్ పోస్ట్ డిస్ట్రిక్ట్ లోపల నడుస్తున్నాయి. సో అన్ని చెక్ పోస్ట్స్ మూడు మూడు షిఫ్ట్స్ లో సఫిషియంట్ స్టాఫ్ తో నడుస్తున్నాయి. సో ఈ చెక్ పోస్ట్ వద్ద మనం ఎక్కడ కూడా ఈ illegal transportation of cash, liquor, drugs అది కాకుండా మనం అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి. సో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో మూడు మూడు టీమ్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా twenty nine teams model code of conduct enforcement teams కూడా అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ లో పెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి ఎలక్షన్ అనౌన్స్ అయిన తర్వాత మనకి ఫోర్టీన్ పద్నాలుగు model code of conduct violation cases ఇప్పటి వరకు నమోదు చేయడం జరిగింది. ఆ కేసెస్ లో ఫాస్ట్ పేస్ మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. సో త్వరలో దాంట్లో ఛార్జ్ షీట్ వేసి కోర్టులో ఛార్జ్ షీట్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్షన్ అనౌన్స్ అయినాక మనకి ఇలెవెన్ వైలెన్స్ కేసెస్, పదకొండు వైలెన్స్ కేసెస్ జరిగాయి. సో దాంట్లో చిన్న చిన్న ఈ పార్టీ పరంగా చిన్న చిన్న కొట్లాట్లు, చిన్న చిన్న తిట్టడం, కొట్టడం అట్లాంటి కేసులు లెవెన్ కేసెస్ ఇప్పటి వరకు నమోదు అయ్యాయి. సో దీంట్లో కూడా ఇమీడియట్ గా ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే అక్యూజ్ ఉన్నారో వాళ్ళందరినీ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వడం కానీ, అరెస్ట్ చేయడం కానీ ఇమీడియట్ గా చేయడం జరుగుతూ ఉంది. అండ్ దాంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ త్వరలోనే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో.